హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నా అండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ do subscribe అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, comment, share అండి. ఈ వీడియోలో నేను రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నా. మీ ఇంట్లో మిగిలిపోయిన అన్నాన్ని ఏం చేస్తారో, ఎలా యూజ్ చేసుకోవచ్చో ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి. నేనైతే ఇక్కడ ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నా అండి. మీరు కూడా ఇలా చేసుకుంటారా? అది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ నేను ఫ్రైడ్ రైస్ చేయడం కోసం చూడండి, ఆనియన్ తీసుకున్నా ఒకటి పెద్దది. అంటే నా దగ్గర చిన్నవి లేవు, మీడియం సైజు ఈ సైజే ఉన్నాయి. అందుకనే నేను ఇది తీసుకొని హాఫ్ కట్ చేసి హాఫ్ ఇందులో ఫ్రైడ్ రైస్లో యూజ్ చేస్తా. ఇంకా హాఫ్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి అది మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేస్తా కదా, అందులో వేసేస్తా అండి. సో ఇక్కడ చూడండి, ఆనియన్ పొట్టు తీస్తున్నా నేనైతే. ఏం లేదు, ఈ ఫ్రైడ్ రైస్లో నేను ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయను. జస్ట్ ఆనియన్ వేసి అది జీరా ఇంకా ఆవాలు ఇంకా ఈ ఆనియన్, పసుపు, కారం, ధనియా పొడి, ఉప్పు, అంతే. ఇవి మిక్స్ చేసి నేను రైస్ మిక్స్ చేస్తా అంతే, సింపుల్గా. కొన్ని కావాలంటే మనం శనగపప్పు అలాంటి కొన్ని పప్పులు కూడా కలుపుకోవచ్చు కదా, పచ్చిమిర్చి కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేనైతే కారమే యూజ్ చేస్తున్నా, పచ్చిమిర్చి యూజ్ చేయట్లేదు. అలాగే నేనేం పప్పులు గిట్లా యూజ్ చేయట్లేదు, అవి కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. మీరైతే ఎలా చేస్తారు ఈ ఫ్రైడ్ రైస్? అదే మన ఇంట్లో తెలుగులో పోపన్నం అంటాం కదా, అది మీరెలా తయారు చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటా. ఇక్కడైతే చూడండి, నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా. ఒక హాఫ్ ఆనియనే నేను ఇందులో యూజ్ చేస్తున్నా, ముందుగా మీకు చెప్పాను కదా. అలాగే అగో ఇక్కడ ఉన్న ఇంకా సగమేమో అది ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు అందులో వేసేస్తా. ఇక్కడ చూడండి, నాది ఆనియన్స్ కట్ చేయడం అయిపోయింది. ఇంకా నేను పచ్చిమిర్చి ఇలా ఏం వేయట్లేదు కదా. అలాగే నా దగ్గర కరివేపాకు కూడా లేదు, కరివేపాకు వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, నేను ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేస్తున్నా. మీరు రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఇలా చేస్తారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే ఎక్కువ శాతం ఇలా చేయడానికే ట్రై చేస్తా. ఎప్పుడైనా వీలు కానప్పుడు ఇంకా పడేస్తా అంతే. ఇక్కడ చూడండి, నేను ఆయిల్ వేడెక్కింది. తర్వాత అందులో జీరా ఇంకా ఆవాలు కూడా వేసేసిన.
ఇదిగో అండి, ఈ రైస్ నా దగ్గర ఇప్పుడు ఉంది. దీంతో నేను ఫ్రైడ్ రైస్ చేయాలనుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఆవాలు ఇంకా జీరా వేగిపోతున్నాయి. ఇప్పుడు నేను ఆనియన్స్ ఇందులో యాడ్ చేసేస్తా. కొద్దిగా ఈ ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఇందులో నేను పసుపు యాడ్ చేస్తున్నా. ఇంకా ధనియా పౌడర్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసానండి. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులో సాల్ట్ ఇంకా కారం పొడి రెండు మిక్స్ చేస్తా. కారపొడి ఇలా మనం ఫ్రై చేసినప్పుడు వేస్తే అది తొందరగా మాడిపోతుంది కదండి. సో వేసిన జస్ట్ అలా 2 సెకండ్స్ అలా కలుపుకొని ఇందులో రైస్ మిక్స్ చేస్తా వెంటనే. కారం మాడిపోతే బాగుండదు కదండి, కొంచెం చేదు టేస్ట్ వస్తుంది. సో నేను తొందరగా కారం మిక్స్ చేసిన వెంటనే రైస్ కూడా మిక్స్ చేసేసా. ఈ విధంగా నేను కలుపుకుంటున్నా అండి. సో ఇదంతా మిక్స్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఇంతే, ఇంకో కొంచెం వేడి చేసిన తర్వాత నేను దించేస్తా. ఇలా నేను రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఫ్రైడ్ రైస్ చేసుకొని తినేస్తా. ఎగ్ ఉంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంట్లో ఎగ్స్ లేవు, సో ఇలా సింపుల్గా చేసేసా. మనం ఇందులో శనగపప్పు అలాంటివి కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది. కానీ నేను కలపలేదు. చూడండి ఇలా ఉంది. నేను చేసిన ఈ రెసిపీ అనేది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ అండి.